రాజకీయం గురించి కేసు కాలేదు, కానీ ధర్మ సేవకు గురించి, అంటే ధర్మ ప్రచారం గురించి, గౌరక్షణ గురించి మా బామ్మర్దులు నా పైన కేసులు పైన కేసులు, కేసులు పైన కేసులు, కేసులు పైన కేసులు పెట్టినారు. వాళ్ళు అనుకున్నారు మా చిన్న బామ్మర్ది పెద్ద బామ్మర్ది అనుకున్నారు వాళ్ళు. రాజా సింగ్ పైన కేసులు పెడితే భయపడి ఏమి కూడా చెప్పడు, ఇంట్లో దాచుకుంటాడు వాళ్ళు అనుకున్నారు. కానీ నాకు ఇంకా బూస్టింగ్ వస్తుంది, ఎందుకంటే ఛాలెంజింగ్ అంటే నాకు చాలా మంచిగా కనబడుతుంది. ఛాలెంజ్ చేయండి, ఏ చూసుకుందామను, మళ్ళీ వస్తా బిడ్డ నీ దగ్గర. ఒకడు అన్నాడు మా చిన్న బామ్మర్ది ఏమన్నాడు తెలుసా, పంద్రా మినిట్ సమయం ఇస్తే వంద కోట్లు హిందువులు నా సత్తా ఏంది చూపెడతా అన్నాడు ఆయన. అక్బరుద్దీన్ ఓవైసీ హిందూ వాహిని వేదిక చెప్పు, ఎప్పుడు కావాలి ఆ పంద్రా మినిట్ డేట్ చెప్పు, సమయం చెప్పు, నీకు మేము ఫిఫ్టీన్ మినిట్ కాదు ఫిఫ్టీన్ గంటలు ఇస్తాం. నేను మీకు ఫిఫ్టీన్ గంటలు కాదు ఫిఫ్టీన్ డేస్ ఇస్తాం నీకు. ఫిఫ్టీన్ డేస్ కాదు ఫిఫ్టీన్ నెలలు ఇస్తాం నీకు. ఫిఫ్టీన్ నెలలు కాదు ఫిఫ్టీన్ సంవత్సరం ఇస్తాం నీకు. అరే నీ పూర్వకులు ఏం పీకలేరు, నువ్వేం పీకుతావు? అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ పూర్వకులు కూడా ఏమి కూడా పీకలేరు. ఇవాళ నువ్వేం పీకుతావురా? ఫిఫ్టీన్ మినిట్ నీకు సమయం కావాలా? పంద్రా మినిట్ ప్రతి ఒక్క సభలో ఈ డైలాగ్ కొడుతుండు, పంద్రా మినిట్. అబ్బే నీలో దమ్ముంటే ఒక ఐదు నిమిషాలు ఛాలెంజ్. గతంలో కూడా అన్నా, ఇప్పుడు కూడా అంటున్నా, నీ సెక్యూరిటీ ఇడిసేసేయ్, మా సెక్యూరిటీ కూడా నేను ఇడిసేస్తా. ప్లేస్ నువ్వు డిసైడ్ చేయి, నీ అడ్డాకి రావాలా, నీ గడ్డకి రావాలా, నీ ఇంట్లో రావాలా, చెప్పు ఎక్కడ రావాలి? ఐదు నిమిషాలు ఛాలెంజ్. నాకు కత్తి వద్దు, గన్నొద్దు, ఏమొద్దు, నా చేతు నుంచి చంపేస్తా బిడ్డ నీకు. మా హిందూ వాహిని ఎట్లాంటి ఆర్గనైజేషన్ అంటే ఫస్ట్ అయితే అందరినీ ఒక్కటే సమానం చూడాలి నేర్పిస్తుంది మా హిందూ వాహిని. ఇది దేశం మనది, ధర్మం మనది నేర్పిస్తుంది మాకు హిందూ వాహిని.
ఎవరిపైన కూడా ఏమి కూడా తప్పుగా మాట్లాడొద్దు నేర్పిస్తుంది మాకు మా హిందూ వాహిని. కానీ దేశం అగ్నిస్ట్ గా కానీ ధర్మ వ్యతిరేకంగా కానీ ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి తరిమి తరిమి కొట్టాలి. అది కూడా మా హిందూ వాహిని నేర్పిస్తుంది మాకు. అందుకోసం ఏం చెప్తాం మనం? శివాజీ చేతిలో కత్తిని చూడు, హిందూ వాహిని సత్తాని చూడు. ఎవరికైనా డౌట్ ఉంటే హిందూ వాహిని చెత్త చూడాలంటే రండి, ఏ యాంగిల్లో కావాలి ఆ యాంగిల్లో హిందూ వాహిని ఒక్కొక్క కార్యకర్త మా సత్తా ఏంది అది మీకు చూపెడతాం. అందరు కలిసిమెలిసి అందరు కలిసిమెలిసి ఉండాలని అట్లాంటి ఆలోచన నింపుతుంది మా హిందూ వాహిని. ప్రతి ఒక్క ఆడపడుచుకి సమ్మానం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి నేర్పిస్తుంది మాకు మా హిందూ వాహిని. హిందూ వాహిని ఎక్కడి నుంచి నేర్చుకుంది? అది ఛత్రపతి శివాజీ మహారాజు నుంచి తమ్ముళ్ళారా. ఛత్రపతి శివాజీ మహారాజు సైనికులు చాలా అంటే చాలా ఖతర్నాక్ ఉండే. ఇప్పుడు మా హిందూ వాహిని అధికారులు ఎట్లా ఉన్నారు? శివాజీ కానీ సూర్య కానీ చాలా మంది మా కార్యకర్తలు ఉన్నారు. మంచి కనబడతారు, కానీ అవకాశం ఇస్తే అన్ని యాంగిల్లో కూడా జవాబు కూడా ఇస్తారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ లో ఒక సైనికుడు ఉండే, ఆయన పేరు ఆపాజీ సోందెల్కర్. ఆపాజీ సోందెల్కర్ కి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏమి ఇన్ఫర్మేషన్ అంటే, మన గుళ్ళు గోపురాలు మఠాలు ధ్వంసం చేసి ఎక్కడున్న సొమ్ముని దోసుకొని ఈ వజీర్ ఖాన్ సైనికులు ఒక రోడ్డు నుంచి ఒక ఊరు నుంచి ఒక అడవి నుంచి అన్ని సొమ్ము తీసుకొని వెళ్తుండు. రోడ్ ప్లాన్ కూడా వచ్చేస్తుంది. అదే ఆపాజీ సొందెల్కర్ గారు ఏం చేస్తారంటే ఒక చిన్న గ్రూప్ తయారు చేసి ఆ సైనికుల పైన దాడి చేసి ఆ సొమ్ము మొత్తం తీసుకు తీసుకుంటాడు. ఆ సొమ్ము ఎంబడి వజీర్ ఖాన్ కోడలు కూడా పోతుంది. ఆపాజీ చూస్తాడు, అరే వజీర్ ఖాన్ కోడలు శివాజీకి నేను గిఫ్ట్ గా ఇస్తా. ఎందుకంటే ఈ ముస్లిమ్స్ రాజులు చుట్టుపక్క మన హిందూ అమ్మాయిల్ని పెడతారు ఇట్లా ఫ్యాన్ తిప్పనికి, చూసినారు అనుకుంటా మీరు. కానీ మన శివాజీ సరౌండింగ్ అట్లాంటి నేను చూడలేదు. ఈ వజీర్ ఖాన్ కోడల్ని నేను శివాజీ మహారాజ్ కి గిఫ్ట్ ఇస్తా, శివాజీ మహారాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని ఆయన శివాజీ మహారాజ్ దగ్గర తీసుకొని వెళ్తాడు. శివాజీ మహారాజ్ ముందు పెడతాడు, శివాజీ మహారాజ్ పైన ఉంటాడు, కింద తీసుకొని వస్తాడు. మహారాజ్ మహారాజ్ మొత్తం సొమ్ము తీసుకొని వచ్చినాను, సొమ్ము ఎమ్మడి వజీర్ ఖాన్ కోడల్ని కూడా తీసుకొని వచ్చినాను. శివాజీ మహారాజ్ అది చూసి ఇమ్మీడియట్ గా నిలబడతాడు. ఆపాజీ నువ్వు తప్పు చేసినావు, ఆపాజీ నువ్వు తప్పు చేసినావు. ఈ తుర్క లంజ కొడుకులు తప్పులు చేస్తారు.
వాళ్ళు మన హిందూ అమ్మాయిల్ని చంపేసినారు, మానభంగాలు చేసినారు. అట్లాంటి ఆలోచన మనలో ఉండకూడదు. అమ్మాయి ఎవరిదైనా ఉండని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత మనది అని ఛత్రపతి శివాజీ మహారాజ్ చెప్తారు తమ్ముళ్ళారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కింద వచ్చి ఆ వజీర్ ఖాన్ కోడ కోడల ముందు నిలబడి, అమ్మ క్షమించండి, మా వాడితో తప్పు అయింది, మీరు చెప్పండి ఎక్కడ వెళ్తారు, అక్కడ మా సైనికులు మీకు మంచి సేఫ్ గా ఇడిచి వస్తారు, చెప్పండి అమ్మా ఎక్కడ వెళ్తారు. అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ రెస్పెక్ట్ గా సైనికులకు ఇడిచి ఆ వజీర్ ఖాన్ కోడల్ని పంపిస్తారు. ఇదే ఔరంగజేబ్ ఏం చేస్తాడు, మన హిందూ రాజుల పైన దాడి చేసి కోడలు కానీ అమ్మ కానీ బిడ్డ కానీ ఎవరైనా ఫస్ట్ ఆ సైనికులకు ఆర్డర్ ఇస్తారు, మానభంగాలు చేయండి, దాని తర్వాత సంపేయండి. ఆ విధంగా ఆదేశము ఇచ్చేది ఆ సమయంలో ఔరంగజేబ్ తమ్ముళ్ళారా. వాళ్ళలో మనలో ఎంత తేడా, ఎంత తేడా వాళ్ళలో మనలో. మనం మన హిందూ సమాజంలో ఎప్పుడైనా తమ్ముళ్ళారా, ఇవాళ కూడా రేపు కూడా వంద సంవత్సరాల తర్వాత కూడా అట్లాంటి తప్పు ఆలోచన మనలో వస్తుందా? వస్తుందా? ఇవాళ ఔరంగజేబ్ ఖతమైండు, కానీ ఆయన ఆలోచన ఇప్పుడు కూడా ఆయన కొడుకుల్లో ఉన్నది. ఇప్పుడు కూడా అదే ఔరంగజేబు కొడుకులు ఇవాళ వరంగల్లో పుడుతున్నారు, ఓల్డ్ సిటీలో పుడుతున్నారు, ఎక్కడెక్కడ పుడుతున్నారు. వాళ్ళ ఆలోచన ఇప్పుడు కూడా అదే ఉన్నది. అదే ఆలోచన టార్గెట్ పెట్టుకొని లవ్ జిహాద్ చేస్తున్నారు తమ్ముళ్ళారా. అదే టార్గెట్ పెట్టుకొని లవ్ జిహాద్ పేరు పైన మన హిందూ అమ్మాయిల్ని కన్వర్ట్ చేస్తున్నారు. పది పది పిల్లలు కనకపోతే పీసెస్ పీసెస్ చేసి ఫ్రిడ్జ్ లో ప్యాక్ చేస్తున్నారు. దురదృష్టం తమ్ముళ్ళారా, మన హిందూ అమ్మాయిలు కూడా ఈజీగా ట్రాప్ అవుతున్నారు, ఈజీగా ట్రాప్ అవుతున్నారు. ఒక బండి చూసి ఆయన బాడీ చూసి ఇమ్మీడియట్ గా ట్రాప్ అవుతున్నారు తమ్ముళ్ళారా. ఇక్కడ వేల మంది కార్యకర్తలు ఉన్నారు. ఫస్ట్ మీకు ఒక రిక్వెస్ట్ చేస్తా, మీరు మీ ఇంట్లో ఇవాళ నుంచి లవ్ జిహాద్ గురించి మన పిల్లలకి చెప్పే స్టార్ట్ చేయండి. మన కొడుకు కానీ, మన కూతురు కానీ, మన అక్క కానీ, మన చెల్లెలు కానీ అందరికీ లవ్ జిహాద్ గురించి చెప్పి స్టార్ట్ చేయండి. అమ్మా, లవ్ జిహాద్ అంటే నీకు తెలుసా? లవ్ జిహాద్ అంటే ఈ వైట్ టోపీ పెట్టుకే వాళ్ళు వస్తారు, వాళ్ళతో దోస్తానా చెయ్యకూడదు, ఇది చెప్పండి.